హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గుమగుమలాడి బిర్యానీలోకి చికెన్ మటన్ మసాలా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వాటికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానాన్ని కూడా మీకు వివరిస్తూ చూపిస్తాను. కొలతలతో 50 గ్రాముల అనాస పువ్వు తీసుకున్నాను. ఇక 1 కేజీ ధనియాలు, 1 కేజీ ధనియాలకి కొలతలతో వివరిస్తూ చూపిస్తాను. 1 కేజీ ధనియాలకి 50 గ్రాముల అనాస పువ్వు, అన్నీ 50 గ్రాముల చొప్పున తీసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను. అనాస పువ్వు 50 గ్రాములు, 50 గ్రాముల దాల్చిన చెక్క, 50 గ్రాముల యాలకులు, 50 గ్రాముల లవంగాలు, 50 గ్రాముల జాపత్రి, 50 గ్రాముల మరాఠీ మొగ్గ, 50 గ్రాముల జాజికాయలు. చూసారు కదా, ఇవన్నీ పక్కా కొలతలతో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక 50 గ్రాముల గసగసాలు, ఇక ఒక చిన్న ప్యాకెట్ మందం అంటే ఒక 10 గ్రాముల బిర్యానీ ఆకు ఇక సరిపోతుంది. ఇక కొంచెం షాజీరా, ఇక కొద్దిగా జీలకర్ర ఒక 25 గ్రాములు. వీటన్నింటిలో సూపర్గా ఉండే నేను బిర్యానీ మసాలా చేసే విధానాన్ని చూపిస్తానండి. ఇలా చేశారంటే చికెన్లో కానీ మటన్లో కానీ ఈ మసాలా వేశారంటే సూపర్గా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. కొలతలు మాత్రం సేమ్గా ఉండాలి. నేను చూపించిన కొలతల ప్రకారం మీరు చేసి చూసుకోండి. ఇక చేసే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను. వీటన్నిటిని ఇప్పుడు కట్ చేసుకొని ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇక జాజికాయ, వీటన్నింటినీ మనం కట్ చేసుకోవాలి. లవంగాలు, ఇక ప్రతిదిని మనం ప్యాకెట్స్ని ఇందాక చూపించిన విధంగా మనం కట్ చేసుకుంటూ ఇలా బిర్యానీ రాని వాళ్ళు కూడా మనం చికెన్లో వేసినప్పుడు ఈ మసాలా వేసారంటే మనం వైట్ రైస్లో కూడా ఈ ఫ్లేవర్ సూపర్గా ఉంటుందన్నమాట. మనం వైట్ రైస్లో కూడా కలుపుకున్న రైస్ తిన్నప్పుడు సేమ్ బిర్యానీ ఫ్లేవర్తో కర్రీ సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. నేను ప్రతిదీ కలుపుతున్నాను. అన్నీ లాస్ట్లో గసగసాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అన్నీ కలిపి చూపిస్తాను. నేను వేయించే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ స్టైల్లో ట్రై చేశారంటే ఇక ఈ మసాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. జాపత్రి అండి, జాపత్రి వేశారంటే ఏ కర్రీ అయినా ఏ బిర్యానీ అయినా సూపర్ అన్నమాట. ఇంకా ప్రతిదీ మీకు కట్ చేసి చూపిస్తాను. యాలకులు 50 గ్రాములు తీసుకుంటున్నాను. కొద్దిగా తక్కువగా అనిపిస్తే 50 గ్రాములకి కొంచెం తగ్గించారనమాట. మళ్ళీ లాస్ట్లో కొద్దిగా కావాలనుకుంటే వేసుకుంటున్నాను. గసగసాలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకంటే గసగసాల వల్ల కర్రీ చిక్కదనం వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఆ కర్రీ. ఇక లాస్ట్లో బిర్యానీ ఆకు నేను ఒక 10 రూపీస్ తీసుకున్నాను. మొత్తంగా కూడా వేసుకోను, ఫ్లేవర్ మీ ఇష్టాన్ని బట్టి అనమాట. కొద్దిగా అలా చింపుకొని 2 ముక్కలుగా చేసుకొని వేసుకుంటాను. వేయించేటప్పుడు స్టార్టింగ్లోనే వేయకూడదు ఆకు, ఎందుకంటే మాడిపోతుందన్నమాట. ఇక వీటన్నింటినీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత లుక్గా ఉన్నాయో. ఇక మనం వేయించుకునే విధానాన్ని కూడా మీకు చూపిస్తానన్నమాట. ధనియాలు మాత్రం 1 కేజీ ధనియాలకు నేను కొలతలతో చూపించానండి. 1 కేజీ ధనియాలకు అనమాట ఈ కొలత ప్రకారం. మీరు ఇలా ట్రై చేశారంటే మసాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక ఈ మసాలాని ప్రిపేర్ చేసేద్దాం. ఇక గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసేసుకొని ఇక ఈ మసాలాని ప్రిపేర్ చేద్దాం రండి. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇక ప్యాన్ హీట్ ఎక్కింది. మరీ వేడి మీద వేయించకూడదు, ఎందుకంటే కొన్ని మసాలాలు మాడిపోతాయి. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా టేస్టీగా ఉండదన్నమాట. కర్రీలో వేసుకున్నప్పుడు గసగసాలు లాస్ట్లో వేయించుకోవాలి, ఎందుకంటే అవి చాలా సన్నగా చిన్నగా ఉంటాయి కాబట్టి లాస్ట్లో వేయించుకోవాలి. స్టార్టింగ్లో వేస్తే మాడిపోయి ఆ ఫ్లేవర్ అంత బాగోదు. బిర్యానీ ఆకును కూడా లాస్ట్లోనే వేసుకుందాం.
ఇక అలా నిదానంగా ఒక 5 నిమిషాల సేపు వేయించుకోవాలన్నమాట. జాజికాయలు, మరాఠీ మొగ్గ అది కొద్దిగా మందంగా ఉంటాయి కాబట్టి వాటిని వేగేలా నిదానంగా వేయించుకోవాలి. చూసారు కదండి, నేను ఎలా వేయించుకుంటున్నానో అలా నిదానంగా సన్నటి సెగ మీద వేయించుకున్నానంటే ఆ ఫ్లేవర్ లోన మొత్తం వేగి సూపర్గా ఉంటుందన్నమాట. అలా నిదానంగా 5 నిమిషాల సేపు చూడండి, సన్నటి సెగ మీద వచ్చిన పొగలాగా వస్తుంది కదా. అలా నిదానంగా వచ్చాక మనం దగ్గరగా వేగుతున్నట్టు మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, జాజికాయలను కూడా మధ్యలోకి తీసుకొచ్చి వేయించుతున్నాను, ఎందుకంటే అవి కాయలు కదా. ఇక సరిపోతుంది. ఇప్పుడు 2 నిమిషాలు అలా వేయించుకొని ఇక గసగసాలని కూడా వేసేసుకుందాం. ఎందుకంటే గసగసాలు వేసాక ఒక 2 నిమిషాల సేపు వేయించుకున్నారంటే సరిపోతుంది, మాడిపోతుంది కాబట్టి నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకు ఎక్కువగా వేసుకోకూడదండి, ఒక మొయినంగా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక 5 ఆకులు వేసుకున్నాను అనమాట, 2 ముక్కలుగా చేసుకొని 5 నుంచి 6 ఆకులు సరిపోతాయి. నేను కేజీ కొలతకు చెప్పాను కాబట్టి. ఇక వాటిని కూడా 2 నిమిషాల సేపు వేయించుకొని ఇక వాటిని చల్లార్చుకోవాలి. మెయిన్ మసాలా ప్రిపేర్లో ఏది ఎంత మోతాదులో వేసుకోవాలో అంత మోతాదులో వేసుకోవాలండి. ఇక సూపర్గా ఉంది, చూసారు కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. లైట్ సెగ మీద వేయించాను కాబట్టి అన్ని పక్కల వేగాయన్నమాట. ఇక తీసేసుకుంటున్నాను. వీటిని చల్లార్చుకుందాం.
చూసారు కదా, ఇలా మొత్తంగా తీసేసుకుని చల్లార్చుకుందాం. ఇలా వెడల్పాటి బేషన్లో వేసుకున్నారంటే తొందరగా చల్లారిపోతాయి. ఇక ధనియాలని శుభ్రం చేసుకున్నాను చెరిగి. ఇక ధనియాల్ని మాత్రం చాలా నిదానంగా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. 1 కేజీ కాబట్టి ఊరికే మనం కలుపుతూనే ఉండాలి, అన్ని పక్కల వేగాలి కాబట్టి. మెయిన్ మసాలాకి ప్రాసెస్ ఏంటంటే ఏది కూడా మాడకుండా చూసుకోవాలి. నిదానమైన సెగ మీద వేయించుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఆ మసాలా ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక 10 నిమిషాలు కష్టపడ్డారంటే ఇక ప్రతి కర్రీ వేసుకున్నప్పుడు ఆ ఫ్లేవర్తో ఆ కర్రీతో చాలా టేస్టీగా తినచ్చు అనమాట. ఏది మాడినా అంత టేస్టీని ఇవ్వదు. అలా నిదానంగా వేయించుకుంటూ ఉన్నానన్నమాట. చూసారు కదండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది. మీకు వేయించడం నేను చూపిస్తాను. ఇక సరిపోతుంది. ఇక ఇందాక చల్లార్చుకున్న వాటిని మిక్సీలో వేసేసుకుందాం మసాలాని. ఈలోపు ఈ ధనియాలు చల్లబడతాయి. వాటిని మిక్సీలో పట్టుకొని మేము ముందరకు వచ్చేసాను. చూసారు కదా, ఇక నేను ధనియాల పిండిని 1 కేజీని వేరుగా పట్టుకున్నాను, ఎందుకంటే రెండు కలిపితే మెదగవన్నమాట. అందుకని 1 కేజీ ధనియాల పిండిని వేరుగా పట్టుకున్నాను. మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇంకా ఇప్పుడు మసాలాలు జాజికాయ, జాపత్రి అన్నీ కలిపిన మసాలాని ఒక మిక్సీ జార్లో పట్టుకున్నాను. చూసారు కదండి, గుమగుమలాడిపోతుంది ఫ్లేవర్ అయితే. రెండింటిని చూపిస్తున్నాను. ఇక మొత్తంగా ఆ ధనియాల పిండిలో మనం కలుపుకోవాలన్నమాట. ఈ కొలతలతో చేశారంటే బిర్యానీ చేయని అవసరమే లేదు. మనం వైట్ రైస్లో కూడా చికెన్ మసాలా ఇది వేశారంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ టేస్ట్ని మీరు ట్రై చేసి చూస్తే కానీ ఈ టేస్ట్ తెలియదండి, అంత సూపర్గా ఉంటుంది. ఇక మీకు మొత్తంగా కలిపేసి చూపిస్తాను.
అలా మొత్తంగా మనం కలిపిన మసాలాని ఆ ధనియాల పిండికి పట్టించుకోవాలి. ఎక్కడా కూడా వేరువేరుగా ఉండకుండా పట్టించుకోవాలన్నమాట. ఇక సూపర్గా ఉందండి స్మెల్ అయితే. ఇక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అనమాట. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందండి. Thanks for watching అండి. ఇక బాయ్ అండి.